Praise the Lord. ఫిబ్రవరి 1వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనం గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, క్రొత్త తైలంతో నేను అంటబడి తిని. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడను లజ్జింపకపోవును. యెహోవా యందలి భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. దేవుని సన్నిధిలో వేచియుండుడి, ఆయన మీరు ఎదురు చూడని గొప్ప కార్యములను మీ జీవితంలో ఈరోజే దయచేయునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.